హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Sri Rajini. Welcome to SR Village Life. అయితే ఫ్రెండ్స్, ఇంకా మేమైతే Srisailam టూర్ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా వెళ్ళే ముందైతే మనం హిందూ సాంప్రదాయం ప్రకారం అయితే కుంకుమ పసుపు వేసి అలాగే కొబ్బరికాయ కొడతాం కదా ఫ్రెండ్స్. ఇంకా అదే ప్రాసెస్ అయితే మేమైతే చేస్తున్నాము. ఎందుకంటే ఫ్రెండ్స్, మనం తీర్థయాత్రలు వెళ్ళేటప్పుడైతే ఇలా అయితే మనం ఖచ్చితంగా వేసుకోవాలి. ఎందుకంటే మనం క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలనేసి ఆ దేవుని కోరుకుంటూ వెళ్తామన్నమాట. ఇంకా నిజంగా ఫ్రెండ్స్, నేనైతే ఎప్పటి నుంచో Srisailam వెళ్ళాలనేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేను కొన్ని డబ్బులు సేవ్ చేసుకొని దేవుని దగ్గరికి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. మీరు కూడా ఫ్రెండ్స్ లైఫ్లో ఎన్నో ఖర్చు పెడుతుంటారు, ఎన్నో కష్టాలు బాధలు ఎన్నో వస్తూ ఉంటాయి. అవన్నీ పక్కన పెట్టేసి ఎన్నో మనం సంపాదించిన దాంట్లో ఎంతో కొంత పక్కన డబ్బులు సేవ్ చేసుకొని ఇలాంటి టూర్స్ వేసుకోండి. ఎందుకంటే మన లైఫ్లో మంచిగా ఎదగాలన్నా సంతోషంగా ఉండాలన్నా ఆ దేవుళ్ళ కటాక్షం మన పైన ఉండాలి కదా. అందుకోసమే కొన్ని డబ్బులు సేవ్ చేసుకొని దేవుని పేరు మీద మనం ఇలా వెళ్తూ ఉంటే మనం సుఖ సంతోషాలతో పైసా ఫలంతో మంచిగా ఉంటామన్నమాట. అందుకోసమైతే నాకైతే Srisailam వెళ్ళాలనే గోల్ అయితే ఈ రోజుకైతే తీరిపోయిందన్నమాట. ఇంకా నేను నా కోడలతో వెళ్తున్నాము. ఇంకా వెళ్ళే ముందైతే ఈ ప్రాసెస్ అయితే చేస్తున్నాము. ఇంకా మీలో ఇలా టూర్స్ ఎవరెవరు వేసుకున్నారో నాకు కామెంట్ చేయండి, సరేనా? ఏమేమి టూర్స్ తిరిగారో కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా వీలైతే కనుక నాకు వీలైనంత మట్టుకి నేను మీకు పోస్ట్ చేస్తాను. ఇదైతే సెకండ్ వీడియో అన్నమాట. ఇంకా ఫస్ట్ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక వెళ్ళి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మంచి మంచి వీడియోస్ చేస్తాను. అయితే ఇంకా Srisailam సైడ్ అయితే మంచి మంచి లొకేషన్స్ ఉంటాయంట. ఇంకా అవన్నీ షూట్ చేస్తాను ఫ్రెండ్స్. నిజంగా నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా వెళ్ళేదారిలో అయితే మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి. ఆ కొండ ప్రాంతాల్లో Srisailam ఉంటుంది కాబట్టి మంచి మంచి లొకేషన్స్ ఉంటాయి. ఆ లొకేషన్స్ అన్నీ మీకు షేర్ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఇలా పూజ కంప్లీట్ చేసుకొని అయితే మేమైతే బయలుదేరాము. ఇంకా చాలామంది అన్నారనమాట, చాలా దూరం Srisailam, చాలా దూరం అనేసి అన్నారు. అయినా దూరేమో ఉంది, కానీ మన మనసుకైతే దగ్గరగానే ఉన్నాడు Shivaya అయితే. ఓం నమః Shivaya అనుకుంటూ మనం వెళ్ళామనుకోండి, నిజంగా అసలు ఆ దారి తెలియనే తెలియదు అన్నమాట. అసలు సరదాగా సరదా సరదాగా వెళ్ళొచ్చు. మంచిగా ఫుల్ టైంపాస్ అవుతుంది అన్నమాట. అసలు మాకు బోర్ అనేది కొట్టలేదు. అలా జర్నీ అలా అలా అయిపోయింది. మంచిగా అనిపించింది అన్నమాట. అసలు నిజంగా మనం ఎటైనా దర్శనానికి పోతే కనుక, ఏదైనా టెంపుల్కి వెళ్ళినా కూడా మనకైతే అస్సలు బోర్ అనేది కొట్టదు నిజంగా. ఎందుకంటే మనం ఆ భక్తిలో వెళ్తాం కాబట్టి ఆ ఫీలింగ్ అనేది ఉండదన్నమాట. ఇంకా వేరే పనులకి వెళ్తే అయితే కొంచెం బోర్ కొట్టేస్తుంది. కానీ మాకైతే అస్సలు బోర్ కొట్టలేదన్నమాట. ఇంకా అలాగే ఇంకా వెళ్ళే దారిలో అయితే మైసిగండి గుడికైతే వెళ్ళాము మేము. మైసమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడైతే మేమైతే చూడగానే షాక్ అయిపోయామన్నమాట. ఎందుకంటే చాలామంది చెప్పారు వెళ్ళే దారిలో ఉంటుంది, మీరు దర్శనం చేసుకోండి అనేసి అన్నారన్నమాట. ఇంకా చూసేసరికి అయితే మేమైతే షాక్ అయ్యాము. అంత పెద్ద గుడి అసలు ఎదురుగా చూస్తుంటేనే అసలు ఇలా రోమాలు ఇలా నిక్కబొడిచాయన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది నిజంగా. ఏదో జన్మలో ఏదో పుణ్యం చేసుకున్నాం కాబట్టి ఇలా గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకునే అదృష్టం మాకు దక్కిందన్నమాట. ఇంకా మాకైతే మంచి రెస్పెక్ట్ ఇచ్చారు అక్కడ, Transgenders కి అయితే మంచి రెస్పెక్ట్ ఇచ్చారనమాట. ఇంకా వెళ్ళగానే గర్భగుడిలోకి తీసుకెళ్ళి మంచిగా అర్చన చేయించారు. మాకు ఆ విషయం చాలా మంచిగా అనిపించింది అన్నమాట. ఇంకా అయ్యగారు కూడా అన్నారన్నమాట, నిజంగా అమ్మ మీ ఆశీర్వాదం మాకు ఉండాలి, మీరు చాలా గొప్పవాళ్ళు, మీ Transgenders అంటే మాకు చాలా రెస్పెక్టు. ఈ గుడికి వచ్చిన ప్రతి Transgenders ని మేము స్పెషల్గా చూస్తాము అనేసి అన్నారనమాట. ఆ మాటలు వింటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. దగ్గరుండి మంచిగా పురసతుగా మంచిగా పూజ చేసిండు. కానీ ఆ మైసమ్మ తల్లిని దగ్గర నుంచి చూస్తుంటే అబ్బబ్బా అసలు చెప్పలేమన్నమాట. అంత మంచిగా అనిపించింది. మనసు అయితే చాలా నిమ్మలం అనిపించింది నిజంగా. ఫ్రెండ్స్ మీరు కూడా ఇలా గుళ్ళోకి వెళ్ళి దర్శనాలు చేసుకోండి ఫ్రెండ్స్ నిజంగా. ఎందుకంటే మనం కోరుకున్న కోరికలు మొక్కులు అన్నీ నెరవేరుస్తారు దేవుళ్ళు అయితే. మీరు కూడా ఇలా ఎప్పుడైనా ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే మన బిజీ లైఫ్లో ఎప్పుడు బిజీగా బిజీ బిజీగా ఉంటూనే ఉంటాము. మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు కూడా మన లైఫ్ బిజీ షెడ్యూల్ ఉండే ఉంటుంది, ఏదో ఒక పని ఉండే ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఆ పనులన్నీ పక్కన పెట్టేసి ఇలా గుళ్ళు గోపురాలు తిరగండి ఫ్రెండ్స్. నిజంగా చాలా మనసు అయితే ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే మేమైతే Srisailam కి అయితే బయలుదేరాము. ఇంకా వెళ్తూ వెళ్తూ ఉంటే మాత్రం వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ అయితే మేము హోటల్లో ఆగాము.
చూడండి ఫ్రెండ్స్, Srisailam అయితే మేము వచ్చేసాము. అక్కడ కాఫీ తాగుదామని టీ మూమెంట్కి అయితే వచ్చాము. చూడండి మా గురువు గారు.
Srisailam గేట్ వచ్చినమే. ఆల్రెడీ Srisailam ఘాటు స్టార్టింగ్లో ఉన్నాం. ఫస్ట్ గేట్ దాటినాము, సెకండ్ గేట్ దగ్గర ఉన్నాము. ఇప్పుడు నైట్ అయితే 8 o'clock అవుతుంది అనమాట. ఇంకా 9:30కి అయితే పని చేస్తారంట. చూద్దాం మరి. 9 o'clock అన్నారు, 9:30 కానీ ఇంకో వేరే వాళ్ళు అడుగుతున్నారు అనమాట.
కానీ వ్యూ మాత్రం చాలా బాగుంది ఇక్కడ.
బాగుందా?
బనాओ जी,
స్ట్రాంగ్ ఇవ్వండి కొంచెం ఎత్తున.
क्या चाहिए मैडम आपको?
Coffee, strong coffee.
Okay.
కానీ ఫ్రెండ్స్ అసలు జర్నీ అయితే మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. అయితే అసలు బోర్ అయితే అస్సలు కొట్టట్లేదు అనమాట. ఎందుకంటే శివభక్తులం కదా, అస్సలు బోర్ కొట్టదు అనమాట. సరదా సరదాగా అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే. మంచిగా అనిపించింది. కాకపోతే మార్నింగ్ వస్తే కనుక మంచిగా ఆ కొండలు ఆ అడవి మంచిగా అనిపించేదేమో, నైట్ కదా. పోన్లే, కొన్ని కొన్ని మనం అనుకుంటామా చెప్పండి, అలా జరుగుతుంటాయి అన్నట్టు. ఇంకా నెక్స్ట్ ఇంకొక 90 కిలోమీటర్స్ ఉంది కదా నిత్య?
80.
90 ఉంది ఇంకా, 98.90 కిలోమీటర్స్ ఉంది ఇంకా.
ఫ్రెండ్స్, అలాగే మా ఈ వ్యూలో మా గురువు ఎలా కనిపిస్తుందో కామెంట్ చేయండి, సరేనా? ఈ లొకేషన్ చాలా బాగుంది, వ్యూ పాయింట్ కూడా చాలా మంచిగా ఉంది, కలర్ఫుల్గా.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ ఇంకా Srisailam వెళ్ళిన తర్వాత మంచి రూమ్ తీసుకున్నాము. రూమ్ తీసుకున్న తర్వాత రూమ్ లోపలికి వెళ్ళిన తర్వాత మీకు వీడియో చేస్తాను, ఓకేనా? అప్పటిదాకా బ్రేక్,
బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.
కాఫీ ప్రిపేర్ చేస్తున్నారు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే మేమైతే హోటల్కి వచ్చేసాం అనమాట. ఇంకా రూమ్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ ఏది మన ఒక 20-25 కిలోమీటర్స్ ఉంటుంది కావచ్చు మన Srisailam అయితే. ఇంక ఇక్కడైతే వ్యూ బాగుంటుంది. అయితే నైట్లో మేము జర్నీ చేస్తున్నాం కదా, ఇంకా వ్యూ అయితే చాలా బాగుంటుంది ఇక్కడ. మేము హోటల్ ఉన్న పక్కకి అనమాట. ఇంకా మార్నింగ్ అయితే మంచి వ్యూ మీకు చూపించాలి కదా, అందుకోసం అయితే ఈరోజైతే ఇక్కడ స్టే చేయడం జరిగిందనమాట. మన పరేషన్ బాయ్స్ అనేసి ఇక్కడ ఒకటి దాని ఏమంటారు, కాటేజెస్ ఉంటాయి మన ఇమ్రాన్ అన్నది.
కాటేజ్.
అయితే అందులోనే ఉందాం అనుకున్నాం, కాకపోతే అందులో ఏం లేదనమాట, ఫుల్ అయిపోయినాయి. ఇంకా దానికి అపోజిట్లో ఆర్కేనే ఏదో ఎస్కేఎస్ ఏదో సంథింగ్ ఇది. అయితే ఇందులో అయితే మేము ఉన్నామన్నమాట. రేపు మార్నింగ్ 9 o'clockకి మనం దర్శనానికి వెళ్దాము, ఓకేనా ఫ్రెండ్స్? అయితే అంతలోపు అయితే మేము ఇంకా మనం ఇంటి నుంచి అయితే పులిహోర తెచ్చుకున్నాం కదా, ఈ పులిహోర తినేసి హాయిగా బజ్జుందాం ఫ్రెండ్స్, ఓకేనా? ఇవాళ వ్లాగ్ అయితే ఇదనమాట. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రేపు Shivaya దర్శనం కోసం వెళ్దాము. వెళ్ళిన తర్వాత ఆ వీడియో క్లిప్ కూడా వస్తాయి మీకు, చూసేయండి. ఇదైతే ఫస్ట్ వ్లాగ్ అనుకోండి, ఓకేనా? ఇంకా సెకండ్ వ్లాగ్, థర్డ్ వ్లాగ్ అలా వస్తూ ఉంటుంది. టెంపుల్ వైజ్గా అయితే మీకు వ్లాగ్ చేస్తాను. అలాగే చూడండి మా పిల్లలు అయితే
Hi friends.
అందరు టైర్డ్ అయిపోయారు అనమాట, టైర్డ్ అయిపోయారు అందరూ.
Hi friends.
ఇంకా మేమైతే పులిహోర చూడండి, ఆల్రెడీ మా సిరి చేసింది కదా పులిహోర. ఇంకా పులిహోర తినేసి అయితే మనం హాయిగా రెస్ట్ తీసుకున్నాము. రెస్ట్ తీసుకొని రేపు ఎర్లీ మార్నింగ్ 8 కానీ 9 o'clock కానీ దర్శనానికి వెళ్దాం ఫ్రెండ్స్, ఓకేనా?
Paper ప్లేట్లు తీసుకొస్తాను.
ఇవాళ వీడియో ఇది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. దర్శనం బాగా జరగాలని కోరుకోండి, ఓకేనా? Thank you so much friends, bye.